అన్నా, ఈ కుక్క ఎవరిది?
మాదే.
మరి దానికి ఒక బిస్కెట్ వేయచ్చు కదన్నా.
నా బిస్కెట్ నా ఇష్టమా, నువ్వెవరు చెప్పాకే?
పాపం నోరు లేని కుక్క, నువ్వు ఇస్తావేమని చూస్తాంది.
దీనికోసము పాసిపోయిన అన్నం మా ఇంట్లో ఉందే.
ఏమంటన్నా?
నాకు ఒక బిస్కెట్ ఇవ్వలేక.
నీ బిస్కెట్లు అప్పుడే తిన్నావు కదన్నా.
నాకు కాదు లేక, పాపం ఆ కుక్కకి.
అయ్యి అయితే నేను తినిపిస్తానన్నా.
సరే అమ్మా.
చిన్ని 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 అన్నా, ఈ కుక్క పిల్లలు మాకేంటన్నా, రోజు నీళ్లు పోసి మంచి ఫుడ్ పెడతానన్నా.
చూడన్నా, కుక్కని ఎప్పుడు చులకనగా చూడకూడదన్నా. కుక్క గురువుతో సమానమన్నా.
పిల్లోళ్ళైనా కానీ చాలా మంచి మాట చెప్పారురా. దీన్ని మీరే తీసుకొని పోయి సాక్కోండి నాన్న. విశ్వాసంలో కుక్కను మించిన జీవి ఏదీ లేదు ఈ ప్రపంచంలో. మరి మీకు కుక్క ఇష్టమే లేదో కామెంట్లో చెప్పండి.
ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ.